SSC GD final merit list కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్ అన్నట్టు మనకి నైట్కి నైట్ సడన్ గా వచ్చినటువంటి యొక్క రిజల్ట్ ఏదైతే ఉందో, సో మన జీవితాల్ని మార్చేసేది అన్నట్టు. ఈవెన్ మీరైతే రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలని చెప్తాను. బట్ మీరు if in case ఎవరైతే సెలెక్ట్ అవుతారో, సెలెక్ట్ అయిపోయే ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ ప్రొసీజర్ కూడా నేను చెప్తూ ఉంటాను, మీరు రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. సెలెక్ట్ కాని వాళ్ళు మీరేం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఎంతవరకు కష్టపడ్డామో అంతే ఫలితం వచ్చింది, అవునా? కాబట్టి ఇంకా ఒక అడుగు ముందుకు వేసినాం, మళ్ళీ మనకి నోటిఫికేషన్కి అప్లికేషన్ చేసుకున్నాం, మళ్ళీ ఉంది మనకి ఎగ్జామినేషన్, మళ్ళీ ఒకసారి రీస్టార్ట్ అవ్వండి, మళ్ళీ బూస్ట్ అవ్వండి. ఎందుకంటే మన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కి ప్రిపేర్ అవుతున్నాం. మనకంటే ఎంతో మంది పోటీకి వస్తారు, అందులో సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, ఓకే, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఉంటారు. ఎవరు హార్డ్ వర్క్ చేస్తే వాళ్ళ తగ్గట్టుగానే రిజల్ట్ వస్తుంది, ఫలితం వస్తుంది. కాబట్టి మనకి రాలేదని మనం డిసప్పాయింట్ అవ్వకూడదు. ఇక్కడ మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో ఇప్పుడు ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి షార్ట్ టర్మ్ కోచింగ్ అయితే రన్ అవుతుంది. అండ్ ఈవెన్ యూఎఫ్జే యాప్ లో కూడా మీకు బెస్ట్ క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. యాప్ లో ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ లో తీసుకోండి. ఆఫ్లైన్ కోచింగ్ రావాలనుకుంటే నల్గొండకి రండి. మా దగ్గర నుంచి కూడా వచ్చినటువంటి రిజల్ట్ ఏదైతుందో చాలా మంది నైట్ డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను చేయలేదు. బట్ అప్పటికే నాకు వాట్సాప్ లో చాలా మంది పెట్టారు సెలెక్ట్ అయ్యమని చెప్పేసి. వాళ్ళ రిజల్ట్ కూడా మీకు అనౌన్స్ చేస్తూ ఉంటాను అన్నట్టు ఆఫ్లైన్ బ్యాచ్ స్టూడెంట్స్ కూడా తొందరలో. సో ఎనీవే లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోతాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు www.ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేయండి. అయితే నేను ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది, మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదా మీరు యూఎఫ్జే వెబ్సైట్కి వచ్చిన తర్వాత ఇక్కడ SSC GD Constable 46,677 పోస్టులు వచ్చేసి మనకి ఇక్కడ 2024లో ఫైనల్ రిజల్ట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనిపైన క్లిక్ చేస్తాం. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు చూడండి, ప్రతి లిస్ట్ మీరు ఏం కంగారు పడుతూ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నిదానంగానే చెక్ చేసుకోండి. నేను ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఇచ్చేసాను మీకు ప్రతి డీటెయిల్స్ కూడా. ఓకే, మీకు ఇక్కడ చూస్తున్నట్లయితే ఏదైతే మనము అప్పుడు ఏదైతే మెడికల్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే రిటర్న్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిందో అప్పుడు కట్ ఆఫ్ కానీ లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3, లిస్ట్ 4 అని పెట్టే కదా. ఇది కాదు మీరు చెక్ చేయాల్సింది, ఇది కాదు మీరు చెక్ చేయాల్సింది ఫైనల్ లిస్ట్ అన్నట్టు. ఓకేనా, మన దగ్గర ప్రతి డేటా ఉండాలని చెప్పేసి మనం అలా ఇవ్వడం జరిగింది. ఫైనల్ మెరిట్ లిస్ట్ అని చూడండి ఇక్కడ. ఓకే, ఫైనల్ మెరిట్ లిస్ట్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి కట్ ఆఫ్ అని ఉంది, లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3, లిస్ట్ 4. మీరు కేవలం లిస్ట్ 1 సెలెక్ట్ చేసుకొని అందులో చెక్ చేసిన తర్వాత లేకపోతే మీరు వదిలేయకండి. ఓకేనా, సో మీరు ఏం చేయాలంటే లిస్ట్ 3, లిస్ట్ 4 కూడా చెక్ చేయాలి. ఓకేనా, సో ఇక్కడ చూడండి కట్ ఆఫ్ పైన క్లిక్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మెయిల్ అడుగుతుంది, క్లిక్ చేసిన తర్వాత నాకు ఫైల్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఓకే, మీరు కూడా మీ సేమ్ చెక్ చేసేటప్పుడు ఇలానే చెక్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ ఎంత పెట్టారు ఏంటనే ప్రతిదీ చూసుకోవచ్చు. స్టేట్ వైజ్గా కూడా క్లియర్గా ఉంటుంది అన్నట్టు. మీరు కావాలంటే చెక్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను దీని గురించి. అండ్ అదేవిధంగా లిస్ట్ 1, లిస్ట్ 2 ఉంది కదా, లిస్ట్ 1 పైన క్లిక్ చేస్తున్నాను. లిస్ట్ 1 అనేది ఎవరికి సంబంధించింది అనేది కూడా చూసుకోవాలి మనం. ఓకే, ఫీమేల్ క్యాండిడేట్స్కి, ఫీమేల్ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అన్నట్టు ఇది. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు? రూల్ నెంబర్ ఇచ్చారు, ఇక్కడ నేమ్ ఇచ్చారు, అవునా? మనం ఏం చేస్తాం, ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది కదా, సెర్చ్ ఆప్షన్లో మన యొక్క రూల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తాం. చూడండి, ఇప్పుడు 1100 ఇలా కొడుతుంటే ఆ రూల్ నెంబర్ వస్తుంది చూస్తారా. సో ఇక్కడ 4, ఒకవేళ కనుక నాది ఇందులో ఉంటే 5882, ఓకే నాది ఇక్కడ ఉంది అని చెప్పేసి మానసిదేవి అని చెప్పేసి మనకు ఉంది, ఓకేనా. సో ఇక్కడ ఒక స్టూడెంట్ నేమ్ అయితే వచ్చేసింది కదా. సో సేమ్ ఒకవేళ మీది కనుక ఉంటే కొన్నిసార్లు ఇలా వస్తుంది. ఒకవేళ మీకు నెట్ కనెక్షన్ స్లోగా ఉన్నా కానీ చూపించదు, మళ్ళీ ఒకరికి 2 సార్లు చెక్ చేసుకోండి, రాదని ఒకేసారి డైనమాలోకి వెళ్ళిపోకండి. ఓకే, ఇక్కడ లిస్ట్ 2లోకి వెళ్ళండి. లిస్ట్ 2లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మెయిల్ ఐడి అడిగింది, మళ్ళీ ఎంటర్ చేస్తాను, అది మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం అన్నట్టు ఫైల్ అనేది. సో మేము ప్రతిదీ మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. మీరు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మీ లైఫ్, ఒకేసారి ఒక్కసారి చెక్ చేసుకొని వదిలిపెట్టకండి. సో ఇక్కడ ఎవరికి సంబంధించింది, ఇది మేల్ కేటగిరీకి సంబంధించినటువంటి, అంటే మేల్ క్యాండిడేట్స్ మొత్తం కూడా లిస్ట్ 2లోకి చెక్ చేయండి. సో ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇక్కడ సెర్చ్ బాక్స్లో మీద మీరు మీ యొక్క నెంబర్ ఏదైతే ఉందో అది ఇచ్చేసేయండి ఇక్కడ. సో ఇక్కడ ఓకే, సో అహ్మద్ అలీది వచ్చేసింది ఇక్కడ, ఓకేనా. పక్కనే ఇక్కడ మనకి ఫాదర్ నేమ్ కూడా ఉంటుంది అన్నట్టు, ఓకేనా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ క్యాండిడేట్ వచ్చేసింది అని చెప్పేసి. సో అదే విధంగా లిస్ట్ 3 ఉంది కదా, మరి లిస్ట్ 3 దేనికి సంబంధించిందని మీకు డౌట్ రావచ్చు. విత్ హెల్డ్ లిస్ట్లో ఎవరైతే ఉంటారో, అంటే తంబు ప్రాపర్గా పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఓకే మీరు ఇక్కడ వస్తుంది అన్నట్టు. విత్ హెల్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో male and female candidates withheld లిస్ట్లో వచ్చినా కానీ నీకు కూడా వస్తుంది, బట్ కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. ట్రైనింగ్ పీరియడ్ అనేది వాళ్ళకి నీకు ఏంటంటే కాల్ లెటర్ లేట్గా వస్తుంది. నీది ఫారెన్సిక్ ల్యాబ్ పంపించి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి వాళ్ళు ఫైనల్ చేస్తారు అన్నట్టు. లిస్ట్ 4 అనేది కూడా మనకి ఇక్కడ డిబార్డ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సో ఎందుకు డిబార్డ్ చేస్తారు ఏంటి అనేది కూడా మనకి రీజన్ ఏం మెన్షన్ చేయలేదు. తర్వాత మళ్ళీ ఏమైనా తీసుకుంటారా లేదని కూడా చూడాలి, దీని గురించి ఫర్దర్గా డిస్కస్ చేస్తాం మనం. సో ఇక్కడ లిస్ట్ 4లో ఒకవేళ ఉందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోండి ఇక్కడ, సరేనా. సో ఇదన్నట్టు. సో మీరు ఏంటంటే లిస్ట్లో 1లో ఉందా 2లో ఉందా, మీరు ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే 1 లిస్ట్ 1 అన్నట్టు, మేల్ క్యాండిడేట్స్ అయితే లిస్ట్ 2, విత్ హెల్డ్ లిస్ట్లో వస్తే లిస్ట్ 3 అన్నట్టు, డిబార్డ్ క్యాండిడేట్స్ అయితేనేమో లిస్ట్ 4. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి, ఓకే కదా. ప్రొసీజర్ అయితే చెప్పా కదా. సో మ్యాక్సిమం 100% మీరు సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. రిజల్ట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియోలో డిస్కస్ చేశాం. కట్ ఆఫ్ అనేది ఎలా ఉంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం.